హాయ్ అండి, నమస్తే, welcome back. ఈరోజు మన వీడియో నూడిల్స్ తో పకోడీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంతకీ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటన్నది వీడియో వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
చిన్నమ్మ ఎలా ఉంది? చిన్నమ్మ బాగుందా?
చూసారు కదండి, మా బుల్లి సెలబ్రిటీ ఫీడ్బ్యాక్ ఇచ్చేసింది నాకు. ఇంతకీ ఎలా ప్రిపేర్ చేయాలంటే ఇప్పి నూడిల్స్ తీసుకున్నానండి. ఒక స్లైస్ తీసుకున్నాను అనమాట. అలాగే ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. ఈ స్లైసెస్ని చిన్న చిన్ని ముక్కలుగా అయితే ఇలా ఇలా నలుపుకుంటే ముక్కల కింద వచ్చేసినాయి అనమాట. వీటిని మంచిగా ఒక గిన్నెలో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఉడకబెట్టుకోవాలండి ముందర ఈ నూడిల్స్ని అయితే. ఇవి నేను ఇప్పి తీసుకున్నాను. మ్యాగీ ఏదైనా ప్రాసెస్ అనేది ఒకటే. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు వంటకి యూస్ చేస్తాం కదా, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. వేసుకొని పొయ్యి మీద పెట్టి ఇలా ఒక రెండు పొంగులు రాగానే కట్టేసి మంచిగా స్ట్రైన్ చేసేసుకోవాలండి. స్ట్రైన్ చేసేసుకున్నాక వేడి నీళ్ళకి బదులు చన్నీళ్ళు వేసి ఇలా మిక్స్ చేసుకుంటే ఇలా విడివిడిగా అవుతాయి అన్నమాట. తర్వాత ఒక బౌల్ పెట్టేసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ముందరగా ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి నేను ఒక రెండు స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. అది కొంచెం వేసుకున్నాను. కొంచెం వరిపిండి వేసుకొని ఒకసారి అవి కూడా మిక్స్ చేశాను. తర్వాత కొంచెం సాల్ట్, అలాగే మ్యాగీలో ఇచ్చింది ఇప్పిలో ఇచ్చిన మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఈ నూడిల్స్ కూడా వేసుకొని అందులోనే జాయిగా మిక్స్ చేసుకోవాలండి. బాగా ప్రెస్ చేస్తా మిక్స్ చేయకూడదు, లైట్గా పై పైన ఇలా మిక్స్ చేయాలి. ఎక్కువ నొక్కితే పేస్ట్ కింద అయిపోతాయండి, ఎందుకంటే అవి మనం ఉడకబెట్టాం కదా, దాని గురించి అనమాట. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో పిండి సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోలేదు అనుకుంటే మనకి కొంచెం కొంచెంగా మిగిలినాయి కదండి, అవి కూడా వేసేసుకున్నాను. క్వాంటిటీ ఒక ఇప్పి ప్యాకెట్, అలాగే రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు వరిపిండి కరెక్ట్గా సరిపోయింది క్వాంటిటీ వచ్చేసి. ఒక ఆనియన్ తీసుకున్నాను. అలాగే ఆయిల్ అనేది పక్కన పెట్టేసుకున్నాను. హీట్ అయిన వెంటనే వేసేసుకున్నాను. ఇలా పొంగేందుకు వస్తుందంటే ఇది మాది పప్పు నూనె అండి, నువ్వు పప్పు నూనె అంటారు కదా, అదనమాట. వేయగానే ఇలా నురగ కింద వచ్చేసింది అనమాట. ఇలా వచ్చినప్పుడు అస్సలు వేయకూడదండి, కొంచెం టైం తీసుకొని కొంచెం కింద కణిగాక వేసుకోవాలి. ఎందుకంటే పొంగిపోయి గ్యాస్ నుంచి మంటలు గట్రా వస్తాయి కదా, అలా వచ్చే ప్రమాదం ఉంటుంది అనమాట.
అలా కామ్ అయిపోయిన తర్వాత నూనె సిమ్లో పెట్టేసింది. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేస్తే మనకైతే ఎంతో టేస్టీగా నూడిల్స్ పకోడీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఇది టేస్ట్ చేశారా చెప్పండి. టేస్ట్ చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ పిల్లలకి కంపల్సరీ, పిల్లలకి ఏంటి పెద్దలకి ఏంటి చాలా బాగా నచ్చుతుంది ఈ స్నాక్ అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మా బుల్లి సెలబ్రిటీ ఫీడ్బ్యాక్ అయితే తీసుకుందాం. చూసేయండి ఏం చెప్తుందో ఏంటన్నది.
చిన్నమ్మ బాగుందా?
కానీ
బాగుందా? ఇటు చూడు మరి.
అమ్మ తండ్రి.
బాగుందా బాగోలేదా చెప్పు. పెట్టేసుకో. బాగుందా? బాగుందా? సరే బాయ్ చెప్పు. ఇటు చూడు.
బాయ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye.
ఇలాగా.